హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. So చాలా డేస్ అయిపోయింది, మళ్ళీ లాంగ్ వీడియోకి అయితే చాలా గ్యాప్ అయితే వచ్చేసింది కదా. సో మరో మంచి స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. సో నాలాగా మీలో ఎంతమందికి స్వీట్ ఇష్టమో ముందు కామెంట్ చేసేసి, స్వీట్ ఇష్టమైన వాళ్ళందరూ కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన స్వీట్ అండి. చాలా హెల్దీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మరి ఆలస్యం లేకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ముందుగా ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుము వేసుకొని అరకప్పు వాటర్ వేసుకొని బెల్లం మొత్తాన్ని మంచిగా కరిగించుకోండి. సో బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. అలాగే స్వీట్ తినాలి అనిపించినప్పుడల్లా చాలా ఈజీగా మీరు ఈ స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిన్న పిల్లలైనా సరే ఈజీగా చేసుకోగలిగేంత సింపుల్ స్వీట్ అనమాట. సో బెల్లం అంతా కూడా కరిగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద మరో కడాయి పెట్టుకొని అరకప్పు నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. సో అరకప్పు నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి అంతా కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోండి. సో గోధుమ పిండి నెయ్యిలో బాగా కలిసిపోయి కొద్దిగా ఫ్రై అయిపోయేంత వరకు మంచిగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. సో ఒక ఐదు నిమిషాలు మంచిగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎక్కడ కూడా గోధుమ పిండి అనేవి ఉండలు అనేవి కట్టకుండా మంచిగా కలుపుకుంటూ ఇలా అంతా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కూడా మనం ఐదు నిమిషాలన్నా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి ఫిల్టర్ సాయంతో యాడ్ చేసుకోవాలి. సో ఇలా ఫిల్టర్ చేస్తే మనకు బెల్లంలో ఉన్న నలకలన్నీ కూడా పోతాయి కదా. సో అందుకని ఫిల్టర్ చేసి బెల్లం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టేసుకొని ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు, ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను కదండి, ఇలా మనకి అంతా కూడా దగ్గర పడుతుంది కదా. ఇలా మొత్తం కూడా దగ్గర పడి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో మీరు డైరెక్ట్గా అలాగే మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని అయినా తినచ్చు, లేదంటే ఇలా స్వీట్ లాగా చేసుకుంటున్నాం కాబట్టి మనకి అంటే ఇలా కోవా లాగా మనకి ఉండాలి అనిపిస్తే ఈ విధంగా ఒక బౌల్కి అయితే నెయ్యి అప్లై చేసి అందులో అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసి దానిపైన డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత మీరు అలా టూ అవర్స్ అయినా అలా వదిలేసేయండి. లేదు అంటే ఒక వన్ గంట సేపు నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. సో ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసిన తర్వాత మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు నచ్చిన సైజులో ఈ విధంగా కట్ చేసుకోండి. సో కట్ చేసుకొని అన్నీ కూడా మనం సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి. నిజంగా చెప్తున్నానండి, చాలా చాలా నచ్చుతుంది ఎవరికైనా కూడా, చాలా టేస్ట్గా ఉంటుందండి. నోట్లో పెట్టుకోగానే ఇట్లా కరిగిపోతుంది అనమాట. స్వీట్ మా ఇంట్లో ఎవరు ఎక్కువ తినరనమాట, నేను తప్ప. కానీ మా ఆయన కూడా ఈ స్వీట్ చాలా ఇష్టంగా తిన్నారు, మా బాబు కూడా మంచిగా తిన్నాడు అనమాట. సో అంత టేస్ట్గా ఉంది. అలాగే మనం గోధుమ పిండి బెల్లం యూజ్ చేసాం కాబట్టి మనకి హెల్తీగా కూడా ఉంటుంది. కాబట్టి స్వీట్ అయితే ఎప్పుడైనా తినాలి అనిపిస్తే ఈజీగా అయిపోవాలి, త్వరగా అయిపోవాలి మనకి, అలాగే హెల్తీగా ఉండాలి అనుకుంటే తప్పకుండా ఒకసారి ఈ స్వీట్ అయితే మీరు ట్రై చేయండి ఇంట్లో. మరి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కూడా తప్పకుండా నాకు కమెంట్ రూపంలో అయితే చెప్పండి, మర్చిపోకండి. అలాగే వీడియో ఇంతవరకు చూసారు కదండి, ప్లీజ్ మన వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.